నామాపూర్ గ్రామంలో మా నామాపూర్ BRS పార్టీ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు తాడేపు అనిల్ గారి జన్మదిన వేడుకలు మా గ్రామ శాఖ అట్లాగే అందరి ఆధ్వర్యంలో, కేటీఆర్ సేన ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ దేవుని ఆశీస్సులతో, ఆ దేవుని శుభాశీస్సులతో అనిల్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో జీవించాలని ఆ భగవంతుని వేడుకుంటా ఉన్నాను. దాంతోపాటుగా ఈ యొక్క కార్యక్రమానికి, ఇంత గొప్ప కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా నాంపూర్ గ్రామ శాఖ అందరూ వకీల్ గారు, అట్లాగే బాలచంద్ర గారు, మా జిల్లా సోషల్ మీడియా అధ్యక్షులు నరేంద్రచారి గారు, అట్లాగే రాజు గారు, మా మండల అధ్యక్షులు దిలీప్ గారు, అట్లాగే ఇంకా మా జిల్లా మానవ హక్కుల సంఘం అధ్యక్షులు మహమ్మద్ జాంగీర్ గారు, అట్లాగే మండల యూత్ అధ్యక్షులు శీలం స్వామి గారు, మా కేటీఆర్ సేన గ్రామ శాఖ అధ్యక్షులు, అట్లాగే మా రాజు గారు, తప్పకుండా వీళ్ళందరూ కూడా హాజరై పెద్ద మొత్తంలో, అట్లాగే దీంతో పాటుగా మా ఏఎంసీ మాజీ డైరెక్టరు తను కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఫస్ట్ వాళ్ళందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. భవిష్యత్తులో కూడా ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు అందరు జరుపుకోవాలని సురేష్ గారు, అనిల్ గారు జరుపుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.